హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఒక మధ్యతరగతి వాడు కొనుక్కోలేనిది ఏదైనా ఉందంటే బంగారం, సొంత ఇల్లు. బంగారం కొనుక్కున్నా కొనుక్కోకపోయినా సరే ప్రతి మనిషికి సొంత ఇల్లు అంటూ ఒకటి ఉండాలండి, అవునా కాదా? ఎందుకంటే ఈ అద్దిళ్ళలోని ఎంత సౌకర్యాలు మనకి ఇచ్చినా సరే అద్దిల్లు అద్దిల్లే. దాంట్లో మనం ఏది చేసినా తప్పే అంటుంటారు. అద్దె తీసుకున్నా సరే మనం చేసింది తప్పే అంటుంటారు. గోడకు మేకు కొట్టినా తప్పే, తుమ్మినా తప్పే, దగ్గినా తప్పే, నవ్వినా తప్పే, తిట్టినా తప్పే. చివరికి చనిపోతే మన దేహాన్ని మన మన వాళ్ళని కూడా, మన దేహాలు కూడా మన మన ఇంటి దగ్గర తీసుకొచ్చి, అద్దె కట్టిన ఇంటి దగ్గరికైనా సరే తీసుకొచ్చి మనం స్వతంత్రంగా ఏడవడానికి ఉండదు, చేయడానికి ఉండదు అక్కడ. ఎందుకంటే అది వాళ్ళది కాబట్టి. అందువల్ల ఎన్ని కష్టాలు పడినా సరే ప్రతి ఒక్క రూపాయి కూడా పోగేసుకుని మధ్యతరగతి వాడు వాడికంటూ ఒక సొంత గృహాన్ని నిర్మించుకుంటే వాడు దాంట్లో గంజి తాగైనా సరే ప్రశాంతంగా పడుకుంటాడు. ఈ అద్దిళ్ళలోని ఎన్ని సంవత్సరాలు ఉండి వాళ్ళకి ఎంత ఇచ్చినా సరే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోమంటే తట్టాబుట్టా నెత్తి మీద పెట్టుకొని ఉసూరుమంటూ మళ్ళీ మనం పరుగులు పెట్టడమే కానీ మనకు సుఖం ఉండదు. అలా కాకుండా ప్రతి ఒక్క రూపాయి మనలాంటి వాళ్ళని కష్టపడి ఒక సొంత ఇల్లు, ఒక చిన్న పాకైనా నిర్మించుకొని అందులో ఉంటే, అందులో గంజి తాగి పడుకున్నా సరే ప్రశాంతంగా ఉంటాం. అవునా కాదా ఫ్రెండ్స్, చెప్పండి.